అమ్మలాంటి ఊరు మన palletooru.
నమస్తే, పల్లెటూరుకు స్వాగతం. ఈ వేసవిలో ప్రయాణాలంటే చాలా భయం వేస్తుంది. కానీ రావులపాలెం పని నుండి బయలుదేరాల్సి వచ్చింది. ఎండకు భయపడి ఉదయాన్నే బయలుదేరాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. బ్రేక్ఫాస్ట్ దారిలో ఒక మంచి కాకా హోటల్ ఉందని తెలిసింది, అక్కడ చేద్దాం అనుకుంటున్నాం. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా చాలా కూల్గా ఉంది. మేము ఆ హోటల్ దగ్గర ఆగితే మీకు కూడా ఆ హోటల్ పరిచయం చేస్తాను.
పట్టుకుంటా కిందకి వెళ్ళాలి.
మనం అనుకున్న ప్లేస్కి వచ్చేసాం. ఇదే నేను చెప్పిన కాకా హోటల్. ఈ ప్లేస్ పేరు కోరుమిల్లి. ఇప్పుడు మనం ఆ హోటల్లోకి వెళ్ళి టిఫిన్ చేద్దాం. ఈ హోటల్లో pesarattu చాలా ఫేమస్.
మీ దగ్గర టిఫిన్ చేద్దామని యానం నుంచి వచ్చేసాం. దారిలో దారిలో చేద్దాం కదా, నేను రావులపాలెం వెళ్తూ.
ఎక్కడ చేలోనా ఓ పాది ఓ ముప్పై గేలం దేశాలకి వెళ్ళి వచ్చేసి ఆ కేజీకి వస్తారండి.
అన్నారా? అబ్బాయి జాబ్కి వెళ్ళిపోయారు అన్నారా?
ఏ జాబ్ అర్జెంట్ చేయనండి మన పాట.
పని చేయరా?
మూడు ఎకరాల జామ తోటనా, ఇక్కడేమో ములగ తోట. ఈ మా పెట్టుబడి ఇలా ఎక్కడికి వెళ్తున్నాం.
మన గారు ఏంటి?
అంటే రావట్లేదు. ఇవాళ వచ్చాడంటండి. ఇక్కడికి వచ్చేయగానే తాళం వచ్చేయింది. అది రమ్మంటే మళ్ళీ వెళ్ళిందండి. అది
అమ్మ చేరుకండి. అలాండి అలాండి. రే రేపు రేపు ఉంటామండి. తోట మందు కొడుతున్నాం. ఇక్కడ ఉన్నారండి. రేపు పళ్ళు అమ్ముతానండి. పంపించేస్తాం. సరే.
ఇంకా ఏ పేరన్నా తెలదు, వెంకటరూపారావు గారే అంతే.
ఆ పేరు కాదండి బాబు, నా పేరు తాతాజీ అండి.
మీ పేరండి?
మా తాత పేరండి
తాతాజీ. మీ తాత పేరు పెట్టారా?
జగత తాతయ్య అండి మా పేరు. మా ఇంటి పేరు జగత వారండి.
ఒకట తాతగారు
క్యాండు పోయింది, వాతావరణానికి వెళ్ళింది.
పార్సల్ చేసేయండి,
అదే
పార్సల్ చేయండి ఒకటి.
ఏదైనా కూరలు వేసుకున్నా ఏదన్నా మనం మన లేపడతాయా లేకపోతే
మా ఆవిడకే ఎవరికి లెక్కలేదు ఇప్పుడు.
ఏ అలాగా.
అమ్మ చట్నీ వేసి నువ్వు దానికి ఏం కావాలి ఇప్పుడు పిండి కూడా ఇచ్చాను, కూడా వేసి అలాగమ్మా. వద్దండి, ప్లేట్ తెచ్చిస్తాను. ఒక ప్లేట్ ఇచ్చామ్మా.
చట్నీ ఒకటి ఉందండి, ఇంకోటి లేదా?
ఉందండి.
ఇంకోటి ఉందా?
ఈ హోటల్లో pesarattu చాలా ఫేమస్. మనం ఉండగానే వేడివేడిగా వేసి ఇచ్చారు. రెండు రకాల చట్నీలు కూడా వేశారు. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చూద్దాం. pesarattu చాలా బాగుంది. ఈ ఏరియాలో ఇలాంటి టిఫిన్ దొరకటం చాలా బాగుంది. అది నేచర్లో ఇలా చక్కటి చెట్టు కింద రచ్చబండ మీద కూర్చొని తింటుంటే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంది. ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ ఈ హోటల్ దగ్గర ఆగి టిఫిన్ తీసుకుంటూ ఉంటారు. ఈ హోటల్ రన్ చేసేది జగతా తాతాజీ గారు. ఎవరైనా సరే ఈ వైపు ప్రయాణించే వారు తప్పనిసరిగా ఇక్కడ బ్రేక్ వేయాల్సిందే, కేవలం ఈ టిఫిన్స్ కోసం. ఎందుకంటే ఈ టిఫిన్స్ చాలా బాగుంటాయి. ఈ హోటల్లో దొరికే ఐటమ్స్ ఓన్లీ ఇడ్లీ, మినపట్టు, pesarattu మాత్రమే. అవి కూడా కేవలం పది గంటల వరకు మాత్రమే దొరుకుతాయి. ఆ తర్వాత ఈ హోటల్ క్లోజ్ అయిపోతుంది. సాధారణంగా కాకా హోటల్ అంటే చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాం. ఇదే టిఫిన్ స్టార్ హోటల్స్లో ఎంతో డబ్బు పెట్టి మనం కొనుక్కొని ఇష్టంగా తింటూ ఉంటాం. కానీ టేస్ట్లో కానీ ఫ్రెష్నెస్లో కానీ ఏమాత్రం తీసుకోకుండా ఈ టిఫిన్స్ ఉంటాయి. రుచిలో అమోఘంగా ఉంటాయి. ఈ టిఫిన్ కూడా pesarattu పది రూపాయలు, మినపట్టు కూడా పది రూపాయలు, ఇడ్లీలు రెండు పది రూపాయలు. అంటే చాలా తక్కువ కాస్ట్కే మనకి ఈ హోటల్లో ఎంతో రుచిగా దొరుకుతున్నాయి. పల్లెటూరుల్లో ఇంకా కూడా ఇలా హ్యాండ్ పైపులు వాడుతూనే ఉన్నారు. వాటర్ సోర్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాకా హోటల్ దిగువలోనే లాకులు ఉన్నాయి. సరదాగా ఒక టీ తీసుకొని నేచర్లో ఆ లాకుల దగ్గర ఎంజాయ్ చేస్తూ ఆ టీ తాగుదామని ఇలా వచ్చాను.
నేను లాకుల దగ్గర నిల్చొని ఈ వాయిస్ చెప్తున్నాను కదా, మరి ఆ వాటర్ సౌండ్కి నా వాయిస్ ఎలా వస్తుందో, క్లారిటీ ఉందో లేదో తెలియలేదు. పురుగులు వాలుతున్నాయి. లాకుల దగ్గరే ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. ఈ మామిడి చెట్టు కాయలన్నీ కూడా ఇలా కింద రాలిపోయి చిలకలు కొట్టేసి ఇలా కింద రాలిపోయాయి. చూసారు కదా, కాయలన్నీ కూడా ఎలా రాలిపోయి ఉన్నాయో. మనకి ఎన్నో కష్టాలుంటాయి. ఆ కష్టాల్లోనే మనం ఆనందాన్ని వెతుక్కుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే మన చుట్టూ ఉన్న పరిసరాల్లో కూడా మనసు పెట్టి చూస్తే ఎంతో ఆహ్లాదం, ఎంతో ఆనందం కలుగుతుంది. అది మనం పాజిటివ్గా చూస్తే మనకి పాజిటివ్గా కనిపిస్తుంది. ఆ పాజిటివిటీని మనం నేచర్లో వెతుక్కొని ఆనందిస్తే మనం ఎంతో ఆనందంగా ఉండగలం. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.